పో పోచం
ముందు కూడా
వారు
రాకేష్ గారితో.
పో పోచమ్మ తల్లి అనుగ్రహం.
అందరికీ నమస్తే అండి. ఇప్పుడు నేను చూపిస్తున్నటువంటి దేవాలయం రామంతపురం దగ్గరలో ఉన్నటువంటి మా పక్క బస్తీ రామరెడ్డి నగర్ పోచమ్మ పురాతనమైన దేవాలయం. ఆ పురాతనమైన దేవాలయాన్ని ఆ పురాతనమైన దేవాలయాన్ని పునర్ప్రతిష్ఠ చేస్తూ ఉన్నారు. ఈ యొక్క దేవాలయంలో మేము ఆడుకోవడము చేయడము చిన్నగా ఉన్నప్పుడు ప్రతి అంటే మేము చిన్నగా ఉన్నప్పుడు ప్రతిరోజు వచ్చి ఈ పోచమ్మ గుడిలో ఆడుకోవడం, పోచమ్మ దగ్గర ఉన్న నైవేద్యాలు తినడము, తర్వాత ఎప్పుడన్నా పోచమ్మకు అభిషేకం చేపిస్తే అక్కడనే ఉండడము, అదంతా సాఫ్ సఫాయి చేయడం, అక్కడ కుమ్మరి వాళ్ళు కూడా ఉన్నారు. తర్వాత ఈ యొక్క దేవాలయాన్ని కూల్చివేత చేసి ఇప్పుడు మళ్ళీ పునర్ప్రతిష్ఠ చేస్తున్నటువంటి వారు అంటే ఎవరి ఆధ్వర్యంలో జరుగుతుంది అంటే మాకు ఇక్కడ పెద్ద పంతులైనటువంటి శంకర్ పంతులు గారి చేతనే జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈ యొక్క కమిటీ మెంబర్స్ అందరి మధ్యలోనే అందరినీ పిలిపించి ఈ యొక్క దేవాలయానికి మా యొక్క చిన్న కానుకను అందిస్తున్నాము. ఎందుకంటే మన
అందరికీ నమస్తే అండి. మా ఇంటి దగ్గరలో ఉన్న పోచమ్మ దేవాలయంలో ఉన్నాం. ఎప్పుడో గత రెండు వందల సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ దేవాలయం పురాతనమైన గుడి అట్లనే ఉండే, చాలా పెద్ద రాగి చెట్టు వేప చెట్టు కూడా ఉండే ఇక్కడ. అలాంటి దేవాలయంలో చిన్నగా ఉన్నప్పటి నుంచి దాదాపుగా మేము ఈ బస్తీకి రా వచ్చింది, నేను ఒక ఏడేళ్ళ పిల్లగానే ఉన్నప్పుడు వచ్చిన. అప్పటి నుంచి కూడా ఈ దేవాలయంలో వచ్చి ఆడుకునేది పాడుకునేది. బస్తీవాసుల పిల్లలందరూ ఇప్పుడు పెద్దగా అయిపోయినాం, ఎవరు పెళ్ళిళ్ళు పేరంటాలు పిల్లలు పిల్లలు అట్లా ఎదిగిపోయినాము. మేము కూడా బిజీ అయిపోయినాము. రావడం కొంత తగ్గినప్పటికీ అమ్మవారిని ఎప్పుడు మరవలేదు, అమ్మవారి బోనాన్ని మరవలేదు. ఎంత బిజీ ఉన్నా అమ్మవారికి బోనం సమర్పించడం జరుగుతూ వస్తుంది. అలాంటి పురాతనమైన దేవాలయాన్ని కట్టాలని ఒక శ్రీకారం చుట్టి ఇక్కడ ఉన్న బస్తీ వాసులు పెద్ద మనుషులందరూ కూడా ఒక కమిటీ వేసుకొని వాళ్ళ వాళ్ళ సొంత ఖర్చులు, ఇతరుల ప్రజల ఖర్చులు కూడా ఇచ్చిన దక్షిణలతోని ఎంత అద్భుతమైనటువంటి దేవాలయం చాలా సుందరంగా ముస్తాబైతుంది. అమ్మవారి జగన్మాత ఇంకొక రెండు రోజులైతే ఆమె విగ్రహ ప్రతిష్ఠ జరగబోతుంది. చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది. ఎందుకంటే ఆమె కళ్ళ ముందర పుట్టి ఆమె కళ్ళ కళ్ళ ముందర పెరిగి ఆమె కూడా మంచి అద్భుతమైనటువంటి దేవాలయం కట్టుకుంటుందంటే మనకు సంతోషమేగా. మనం కూడా ఎదుగుతున్నామంటే అమ్మకు సంతోషమే, మన అమ్మకు సంతోషమే. కాబట్టి ఈ యొక్క దేవాలయానికి ఆ ముందు నడుస్తున్నటువంటి వారు బ్రాహ్మణులు శంకర్ పంతులు గారు. ఇక్కడ మా అన్ని పూజ కార్యక్రమాలు, వినాయకుని మండపాలు కానీ, దుర్గాదేవి మండపాలు కానీ, ఇలాంటి దేవాలయాలను కట్టడం కానీ, నిర్మాణం నిర్మాణం చేయడం కానీ, గృహప్రతిష్ఠ చేయడం కానీ ఆయన వంతు చాలా ఉంటుంది. చాలా మంచి మనిషి, మేము చాలా ఇష్టపడే మనిషి. మేము ఎవ్రీ అంటే మా నవ నవగ్రహాల మండపానికి కూడా మేము వారిని పిలుస్తాము. చాలా మంది కూడా మేము కొంతమంది దగ్గర అడగడం కూడా జరిగింది, పూజ మండపంలో చాలా బాగా చదువుతారని యూట్యూబ్లో చూసిన వాళ్ళు కూడా అడిగితే మా శంకర్ పంతులు గారు మాకు చాలా క్లోజ్ ఉంటారు అని కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే కొంతమందికి ఎదుగుతుండగా లేకపోతే వాళ్ళు ఉన్న హోదాలో అహంకారం పొగరు ఉంటుంది. అట్లా కాకుండా ప్రతి ఒక్కరితో చిన్న వాళ్ళతో చిన్న వాళ్ళలాగా, పెద్దవాళ్ళతో పెద్దవాళ్ళలాగా అట్లా అందరితోని ప్రేమ ఉండే అటువంటి పంతులు గారు నేను అంతకుముందు కూడా వీడియోలో చెప్పడం జరిగింది. నాకు ఎంత సన్నిహితమో అలాగే నేను చిన్నప్పటి నుంచి ఎన్నో దేవాలయాలకు కూడా మాకు తోచినటువంటి సహాయం చేసినాం. కానీ ఎప్పుడు కూడా మేము యూట్యూబ్లో మేము వేసుకోలేదు. ఇది ఎందుకు వేస్తున్నామంటే మా గుడి, మా పోచమ్మ, మా యూట్యూబ్ ఛానల్లో కూడా మా అమ్మవారు ఉండాలా అని చెప్పి మనస్ఫూర్తిగా నేను ఇక్కడికి వచ్చిన. ఎందుకంటే కొన్ని దక్షిణలు ఇస్తున్నప్పటికీ కొన్ని చూపించవచ్చు, చూపించకుండా, ఎందుకంటే కుడి చేత చేసే ధర్మం ఎడమ చేత తెలియవద్దు అని అంటారు. కానీ కొంతమందికి తెలియాలని నేను చెప్తూ ఉన్నా. ఎన్నో చర్చులకు కానీ, ఎన్నో మసీదులకు కానీ, లేకపోతే ఎన్నో మిగతా వాటికి దాన ధర్మాలు చేస్తుంటాము మిగతా మనం. కాబట్టి ఎప్పుడైనా కూడా ధర్మంలో చేయాల్సింది బడికి గుడికి దానం చేస్తే చాలా మంచిదండి. బడులు కూడా మనం మంచి చేసుకుంటేనే విద్యాబుద్ధి జ్ఞానాలు వస్తాయి. దాని వల్లనే మనం ప్రయోజకులమవుతాము. కాబట్టి కొంతమంది మాత్రం ఎక్కడ పడితే అక్కడ హుండీలలో వేసేయడము, చాలా మంది పెద్ద పెద్ద క్షేత్రాలలో కూడా లక్షల కోట్ల రూపాయలు వేస్తూ ఉంటారు. కానీ ఎప్పుడైనా పాడబడ్డ గుడిలకు ఇస్తే కొద్దిగా ఆ గుడి సుందరమయంగా అవుతుందని మనస్ఫూర్తి కోరుకుంటాను. ఎందుకంటే ఒకటే దేవాలయంలో ఒకటి లక్షల వేల కోట్లు ఉండే బదులు అది విభజించి ఏదైనా బడులకు కానీ గుడులకు కానీ ఇస్తే మన ధర్మం వర్ధిల్లుతుందని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. మన గోరక్షణ చేసుకోవాలి, మన గుడులు రక్షణ చేసుకోవాలి. మన ధర్మం అనేది తొక్కి పాడేయడానికి కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. మన ధర్మం ఎలా నిలబడుతుంది అంటే ఆ ధర్మాన్ని మనం అనుసరించాలి. దేవాన దేవతలు కూడా ధర్మం ముందు పుట్టిందా దైవం ముందు పుట్టిందా అంటే ధర్మమే ముందు పుట్టింది. ఆ ధర్మాన్ని శ్రీరామచంద్రుడు తండ్రిని గౌరవించాలి, తల్లిని గౌరవించాలి, సమాజాన్ని గౌరవించాలి. మేము ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నా, ఎన్ని శక్తులు ఉన్నా కూడా మేము అణిగిమణిగే ఉండాలా. ఆ ఆంజనేయ స్వామి కూడా రాముల వారి కంటే మహాబలశాలి అయినా కూడా చాలా అంటే గుణం అన్నట్టుగానే అయి ఉన్నాడు. అందుకే శ్రీరామదూత సీతారామ అన్నట్టుగా ఆ రాముల వారు లేనిది హనుమంతుడు లేడు. కానీ ఎప్పుడు కూడా హనుమంతుడు బలం చూపించలేదు. కానీ మేము కూడా అందరం కూడా అలాగే ఉన్నాం. ఇప్పటివరకు అయితే రాముని బాటలో నడుస్తూ ఉన్నాం. ఎవరం కూడా ఎంత ఎత్తుకు ఎదిగినా, మేము కూడా చిన్నగా ఉన్నా ఇక్కడ చిన్న పిల్లగాన్ని వచ్చి అందరం గోళీల ఆటలు కానీ, లేకపోతే పోచమ్మని తయారు చేయడం కానీ, లేకపోతే ఇక్కడ ఏదన్నా చికెన్ గుంజి వస్తే కూడా ఒకప్పుడు నన్ను తీసుకొచ్చి అమ్మవారి దగ్గర కూర్చోబెట్టడం కానీ, అందరం నీళ్లు పోయడం కానీ అమ్మవారికి, అలా ఎవ్వరికి కూడా దత్తర్లు కానీ, రోగాలు కానీ, చికెన్ గున్యాలు కానీ ఎటువంటి రోగాలు రాకుండా అమ్మవారు చాలా సత్యం చూపించింది. కరోనా మహమ్మారి వచ్చి కూడా ఎవరు చనిపోయిన వాళ్ళ లిస్టు లేదు ఇక్కడ రామరెడ్డి నగర్లో. అంత సత్యవంతురాలు ఈ తల్లి జగన్మాత. ఇవాళ ఎంత సుందరమయంగా ఆమె రూపురేఖలు వేస్తుంది అంటే అసలు నేను వర్ణించలేకపోతున్నా. దీనికి కారణం కూడా పూర్తి పంతులు గారే ఉన్నారు ఇక్కడ.
నేను వస్తూ వస్తూనే ఎంత అందంగా కట్టుకుంటున్నావమ్మా గుడి అని మురుస్తూ ఉన్నా, చాలా సంతోషపడుతూ ఉన్నా. ఇక్కడ మా గౌరవం మాకుంది, వాళ్ళ వాళ్ళందరి మా దృష్టిలో వాళ్ళందరూ కూడా గౌరవం ఎప్పుడు ఇస్తూనే ఉంటారు. పెద్ద మనుషులు అంటే ఇక్కడ బస్తీ పెద్ద మనుషులు కాబట్టి ఇక్కడ వెంకన్న గారికి పురాణం నుంచి పరిచయం, నాకు చిన్న ఉన్నప్పటి నుంచి పరిచయం. అట్లా వీళ్ళందరూ కూడా కొంతమంది పేర్లు తెలియదు కాబట్టి ఏమనుకోదు, వీళ్ళందరూ కూడా మాకు అపరిచితులే ముఖం ఎప్పుడైనా మాకు ఎదురైతూనే ఉంటుంది. నమస్తే చేసుకుంటాం, పంతులు గారు కనిపించని కూడా మేము నమస్తే చేయడం, వాళ్ళు మాకు నమస్తే చేయడం, అట్లా ఒకరి గౌరవం ఒకరు ఇచ్చుకుంటాం. కానీ ఎందుకంటే ఇక్కడ నేను చిన్నగా ఉన్నప్పుడు ఆడుకున్న వ్యక్తిని ఇవాళ high court, secretariat, old M L A quarters, new M L A quarters, సెక్రటరియట్లో కూడా పోచమ్మ తల్లి నా బోనం పెట్టినాకనే కదిలించి సెక్రటరియట్ కట్టడం జరిగింది. యూట్యూబ్లో ఉంటుంది చూసుకోవచ్చు. ఢిల్లీలో ఏడు సంవత్సరాల నుంచి మనం బోనం తీస్తున్నాం అంటే ఇంత చిన్న పిల్లగాడు ఇక్కడికి వెళ్ళి ఢిల్లీ వరకు ఎదిగిండు అంటే అది మీరు అర్థం చేసుకోవాలి. ఎంతవరకు ఆ తల్లి మహ మాయ చూపించింది, మహిమ చూపించింది అని ప్లీజ్ రిక్వెస్ట్ నేను ఒకటే చెప్తున్నా. నేను దక్షిణిచ్చే చూపిస్తున్నా చూపించడం తెలియదు, కానీ మీరు ఎవరన్నా ఇంకా ఈ గుడికి కూడా చాలా సహాయం కావాలా, చాలా పని కూడా ఉన్నాయి, చాలా అమౌంట్ కూడా కావాలి. ఎవరన్నా ప్లీజ్ దయచేసి మన పుణ్యమైన పని అంటే ఒక బీద వాళ్ళది పెళ్లి చేయాలా, ఎవరన్నా వాళ్ళు చాలా సమస్యలలో ఉన్నారు, అసలు వాళ్ళు ఒకవేళ కొన్ని అమౌంట్లు లేవు, వాళ్ళకు డబ్బు ఇస్తే వాళ్ళ జీవితం నిలబడతలేక వాళ్ళు ఉరేసుకుని చనిపోయే పరిస్థితులు ఉన్నారంటే అలాంటి అనాథలను కూడా కాపాడుకోవాలి. మా వంతు అయితే ఎక్కడికి పోతే అక్కడ నేను సంపాదించిన దాంట్లో సగం ఒక రెండు మూడు అనాథాశ్రమాలకు నేను వెళ్తూ ఉంటా, వాళ్ళకి బట్టలు తిప్పుతుంటా, చిల్లరలు పంచుతుంటా, రోడ్డు మీద పోయే అనాథలకు కూడా ఒకటో రెండు వందలు మూడు వందలు ఇస్తూ అలా వెళ్తూ ఉంటా. మీరు అందరూ యూట్యూబ్ ప్రక్షాళన చూస్తున్నారు యూట్యూబ్లో, కాబట్టి ఇది కూడా వీక్షించి మీకు తోచినటువంటి సహాయం చేస్తే మీ పిల్లలకి ఇది మీకు కాదు, ఎప్పుడైనా ఇప్పుడు నేను చేసేదంతా నాకు కాదు, నా పిల్లలకి వర్తిస్తుంది. అందుకే తల్లిదండ్రులు చేసిన తప్పులు పొరపాట్లు పుణ్యాలైనా పిల్లలకు వర్తిస్తుంది. కాబట్టి మనం ఏం సంపాదించినాం రా, ఇది ఇస్తున్నాం, వంద కోట్లు ఇస్తున్నాం, పది కోట్లు ఇస్తున్నాం అంటే దానితోని వాళ్ళకి వచ్చే సమస్యలు పోవు. ఇలాంటి పుణ్యమైన కార్యక్రమాలు చేస్తేనే వాళ్ళకి వచ్చే ప్రాణగండాలు, చిక్కులు, చీరలు అన్ని కూడా దూరం అయితే కానీ మన మన కోట్లు మనం కాపాడవు. అందుకే ఆ బాలసుబ్రహ్మణ్యం గారు కానీ మిగతా మిగతా ఎంతో మంది ఆ ఎంతో మంది ప్రముఖులు ఎంతో మంది కూడా ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కరోనా మహమ్మారికి అంతమైంది, వాళ్ళ దగ్గర అమౌంట్ లేవు, వాళ్ళ దగ్గర లక్షల వేల కోట్లు ఉన్నాయి. ఏ మరి కోట్లు ముందర పోసి వాళ్ళ ప్రాణాన్ని కొనుక్కొచ్చుకోవచ్చు. కాబట్టి ఆ రకంగా కోట్లు మన ప్రాణాన్ని కాపాడు. ఏదైనా టక్కరైందంటారు సచ్చపల్లి బతికినవురా, ఏం పుణ్యం చేసుకొని బతికినావు అన్నది ఒక వార్డు వస్తుంది. నాకు అందుకు సంగారెడ్డిలో కూడా యాక్సిడెంట్ అయితే ఇంకెన్ని పనులు చేసేది అమ్మ, నీ సేవ కార్యక్రమాలు నువ్వు బతికినవమ్మ అన్నారు తొమ్మిది ఏళ్ళ కింద సంగారెడ్డి దగ్గర. అలా మనం ఏదైనా పుణ్యాలు చేస్తుంటే మన ప్రాణగండం జర తగ్గుముఖమై మనకు ఆయుష్ పెరుగుతుంది. పుణ్యమైన పనులు చేయండి మంచిగా. ఈ యొక్క దేవాలయాలకి, బడులకు, గుడులకు మీరు దక్షిణలు ఇస్తూ ఉండాలి, కానుకలు ఇస్తూ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, ఒకటి పెద్ద అమౌంట్ తీసుకపోయి తిరుపతి ఉండిలో రెండు కోట్లు, మూడు వందల కోట్లు, వెయ్యి కోట్లు ఇలా వేయకుండా అక్కడ మీరు ఏం మొక్కుతారో వేసి మిగతా ఎక్కడెక్కడైనా పాడుపడ్డ దేవాలయాలు, ఆ శిథిలమైపోయినటువంటి దేవాలయాలకు ఇచ్చి మీ పేరు కూడా చిరస్థానంగా అక్కడ ఉండిపోతుందని చెప్పి మనస్ఫూర్తి ఇంతసేపు ఉన్న ఇక్కడ ఉన్న పెద్ద మనుషులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నా. పంతులు గారు మాట్లాడు మాట్లాడేదన్నా మాట్లాడు.
నా పేరు ఈ సత్యనారాయణ గౌడ్, రామరెడ్డి కాలనీ ప్రెసిడెంట్ను. ఈ యొక్క ఆలయం కట్టడానికి నిజంగా చెప్పాలంటే బస్తీ వాసుల ఆశీస్సులతోని మరి మాజీ గౌరవ అధ్యక్షుడు వెంకన్న గారు, మరి శంకర్ పంతులు గారు, నా కమిటీలో రామరెడ్డి నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ కమిటీలో ఉన్న సభ్యులే కానీ, ఎలక్షన్ కమిటీ సభ్యులే కానీ, వాళ్ళ ఆశీస్సులతోని అమ్మవారి ఆశీస్సులతోని ముందుకు పోయి ఈ యొక్క ఆలయం కట్టడం జరుగుతుంది. ఎల్లవేళ ఎప్పటికీ బస్తీ వాసులతోని కట్టిన ఈ అందరూ సహాయ సహకారాలతో ముందుకు వెళ్తాని అమ్మవారి పాదాల ప్రార్థన.
రాకేష్ చాలా చక్కటి సందేశం ఇచ్చినందుకు మాత్రం చాలా సంతోషం. చాలా చక్కగా మాట్లాడాడు,
మీడియా వాళ్ళు వస్తారు కదా,
నిజంగా చాలా క్వాలిటీగా మాట్లాడాడు. నేర్చుకోదగ్గ విషయం మాత్రం.
అంటే కొంతమంది వందల వందల గుళ్ళతో గుడి ఎందుకు చేస్తారు, ఇలాంటి పాడుబడ్డ దేవాలయం అంటే పాడుబడ్డ దేవాలయం కాదు, చిన్నప్పటి నుంచి ఉన్న దేవాలయం, దాదాపు రెండు వందల సంవత్సరాల చరిత్ర ఉన్నది. చాలా మహిమగల తల్లి. ఇక్కడ కరోనా మహమ్మారి దత్తరులు ఏవి రానియకుండా సంరక్షించింది. అలాగే ఇక్కడ పెద్ద మనుషులు కూడా ఎలా చేయాలో అలాగే రడవేడి మూతలతోని ఒగ్గు పూజారులతో ఇక్కడ శివాల శంకరయ్య అని చెప్పి కూడా ఆ ఒగ్గు పూజారు ఉన్నారు. వాళ్ళ ఆధ్వర్యంలో కూడా బోనాలు చాలా చక్కగా జరుగుతాయి. అమ్మవారికి ఎన్ని రకాల పూజలు చేయాలి అన్ని రకాల పూజలు చేసారు కాబట్టి ఇవాళ ఈ బలం వచ్చింది. ఈ బలానికి సంపూర్ణమైనటువంటి శక్తి పంతులు గారు ముందుండి నడిపించడం చాలా మెచ్చుకోవాల్సిన విషయం. ఆయన ఎన్నో గుళ్ళు కట్టిండు, కానీ ఇదైతే చాలా ఇంకా అందంగా వచ్చిందని నా ఉద్దేశం. చాలా అందంగా వచ్చిందని నా ఉద్దేశం.
ఒక నిమిషం మాట్లాడు.
మాట్లాడుకోవాలి.
అందరికీ నమస్కారం. నేను రామరెడ్డి నగర్ గౌరవ అధ్యక్షుడిని. రామరెడ్డి నగర్లో మాకంటే ముందు కూడా వారు మరి ఎంతో ఆలోచనతోటి, సహృదయంతో, సద్భావనతోటి వారి గుడి నిర్మాణం నిలబెట్టిండ్రు. నిలబెట్టిన తర్వాత ఆ గుడి పురాతన గుడిగా కనబడుతుంది. మరి ఆ గుడి ఉన్నప్పుడు కూడా మేము ప్రతి విషయంలో ఏ ఏ ప్రెసిడెంట్ ఉన్నా కూడా వాళ్ళ కోఆపరేట్ గా నేను సహకారం అందించడం జరిగింది. మరి తర్వాత దాని తర్వాత నేను ప్రెసిడెంట్ గా ఉండి నా వంతుగా నేను సాయం చేయడం జరిగింది. నా పీరియడ్లో కూడా నేను ఒక కొంతమంది సహకారంతో ఒక సాయిబాబా మందిరాన్ని కూడా నిర్మించడం జరిగింది. మరి ఇప్పుడున్న ఈ గుడి కూడా మరి ముందుకు పోదామంటే నేను ఇమ్మీడియట్లీ రియాక్ట్ అయిపోయి నా వంతుగా నేను చేసే అంత సాయం చేస్తాను. నాకు ఉన్న పరిచయస్తులు, నేను మొదటి నుంచి బిజినెస్ లో ఉన్నా కూడా రకరకాల బస్తీలతో చాలా మందికి ఎంతమందికో రకాలుగా నేను ఉపయోగపడ్డాను. ఆ ఉపయోగాన్ని ఇప్పుడు వారితో సహాయం తీసుకొని వాళ్ళ వాళ్ళ సహాయాన్ని గుడికి అందిస్తూ మరి ఈ గుడిని మరి మనం బ్రతుకుండేది శాశ్వత జీవితం కాదు, కాకపోతే మనం బోర్డు మీద ఉండే పేరు కానీ అరే మనం పలాని వాళ్ళు ఈ గుడి నిర్మాణం చేసిండ్రు అనేది ఇప్పుడు రాకేష్ మరి బోనాల రాకేష్ అనే పేరు ప్రఖ్యాతలు ఇంత చిన్న వయసులో పేరు ప్రఖ్యాతలు మన ఏరియా నుంచి సంపాదించి ఆ యూట్యూబ్ లో టీవీలో చూస్తుంటే నిజంగా నేను చాలా ఆనందపడుతుంటాను. అంటే అమ్మవారి ఆశీస్సులు ప్రతి వ్యక్తికి ఎంత పెద్ద శక్తిని ఇస్తున్నాయంటే అమ్మవారిని అందుకే మేము ఇంట్లో ఉన్నా కూడా ఇమ్మీడియట్లీ బయటికి వెళ్ళి అమ్మవారు అనగానే ప్రతి వాళ్ళు నేను ఎందుకు పోవాలని కాకుండా లేచి నిద్రలో లేచి వచ్చి పనిచేస్తున్నారు. మరి ఈ గుడి పునర్నిర్మాణం మాత్రం చాలా అందరి సహకారంతో జరిగింది. మరి ఈ గుడిని ఇంకా అభివృద్ధి చెందాలనడానికి అందరు కూడా మరి ఇందాక రాకేష్ గారు చెప్పినట్టు పెద్ద పెద్ద గుళ్ళు అభివృద్ధి అయిన గుళ్ళకే డబ్బులు వేయకుండా మరి ఇలాంటి గుళ్ళకు సహాయం చేసి ప్రతి శిథిలావస్థలో ఉన్న గుడిని మన పునర్నిర్మాణం చేసి ఆ గ్రామంలో కానీ మరి ఆనందంగా అభివృద్ధి చెందుతున్న ఉద్దేశం. మరి మాకు ఆ బస్తీ వాసులందరూ కూడా మాకు సహకరించారు, రాకేష్ గారు సహకరించారు. యూట్యూబ్ లో మరి చాలా మందికి ఒక కనువిప్పు కలిగేటటువంటి మాటలు వారి మాటలు వింటే అరే రాకేష్ ఇంత ఇంత బాగా యూట్యూబ్ లో చూశాను, ఈ రోజు కూడా చక్కటి సందేశం ఇచ్చారు. మరి మనందరం కూడా శా జీవితం శాశ్వతం కాదు, అన్నదమ్ముల సోదర భావంతో మనం ఇదే విధంగా కలిసి ఉండాలని, అమ్మవారి ఆశీస్సులు కూడా మనందరి మీద ఉండాలని ఉంటాయని మరి మీరందరూ విచ్చేసేందుకు మాకు సహకరించేందుకు రాకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఎవరికైనా కూడా ఒక మనిషికి వందేళ్ళు అవసరం, ఒక గుడికి వెయ్యేళ్ళు అవసరం అండి. మనం వందేళ్ల లోపల ఎప్పుడు పోతామో మనకు తెలియదు. కానీ కొద్ది అమౌంట్ అనేది ఒక దేవాలయం పెడితే ఒక దేవాలయం పునః పునర్నిర్మాణం అయితే వెయ్యేళ్ళు గుడి ఉంటే వెయ్యేళ్ళు మనం బతికినట్టే, మనం వెయ్యేళ్ళు వర్ధిల్లినట్టే. కాబట్టి మనస్ఫూర్తి చెప్పిన మాటల్ని విని ఈ చెవులకి వెళ్ళి ఈ చెవులకి వెళ్ళి వదిలేయకుండా చాలా వరకు యూట్యూబ్ లో మేము దాన ధర్మాలు చేస్తుంటే కూడా కొంతమంది వాళ్ళు కూడా ధర్మాలు చేసి మాకు ఫోటోలు కానీ మాకు సపరేట్ వీడియోలు కూడా పంపుతున్నారు. కాబట్టి అందరూ బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.
బాబు
రామరెడ్డి నగర్ పోచమ్మకు, రామరెడ్డి నగర్ పోచమ్మకు.
అందరికీ నమస్తే అండి. రామంతపురం దగ్గరలో ఉండే రామంతపురం దగ్గర ఉండే రామరెడ్డి నగర్లో మా తల్లి పోచమ్మ తల్లి చిన్నగున్న చిన్నగున్నప్పటి నుంచి దేవాలయానికి రావడం జరుగుతుంది. దాదాపు రెండు వందల సంవత్సరాల పురాతనమైన దేవాలయం ఇప్పుడు అభివృద్ధిలోకి రాబోతుంది.
ఇరవై నుంచి ఎప్పుడైనా ఉండొచ్చు, ఇరవై రెండు ఇరవై మూడు అయితే ఇలాంటి కేటాయించి
చాలా విస్తరించి పెద్ద దేవాలయం తయారయ్యింది అమ్మవారికి. ఇక్కడ పంతులు గారు శంకర్ పంతులు గారు కూడా మా బస్తీ పెద్ద, ఇంకోటి బస్తీకి పెద్ద పంతులు కూడా ఆయన.
చెప్పిన అయితే మైకులు అన్ని బిల్లు
కాబట్టి ఇక్కడ అమ్మవారి ఇంత విగ్రహం అన్నమాట, చిన్నది అక్కడ ఉంది, ఇప్పుడు పెద్ద విగ్రహము చాలా అందంగా ముస్తాబై ఉన్నది. అమ్మవారు కూడా చాలా అందంగా ఉన్నది. ఇంక ఇక్కడ నాగదేవత ద్వారపాలు,
ద్వారపాలకుడు ద్వారపాలకుడు.
పోతలింగం.
ద్వారపాలకులు ఇక్కడ పోతలింగనూడు ఉన్నాడు, ద్వారపాలకులు ఉన్నారు, పోచమ్మ తల్లి ఉన్నది. పోచమ్మ తల్లి మంచి విగ్రహ ప్రతిష్ఠ అయి సకల జగతిని సంతోషంగా కాపాడాలని, మా ఒక బస్తివాసుల్ని కాదు సకల జగతిని, భూమండలాన్ని, సకల జగతిని సల్లంగా కాపాడాలని ఆమె ప్రతిష్ఠ చేస్తున్నాం. అందరు బాగుండాలి. సర్వే జనా సుఖినో భవంతు. జై రెడ్డినార్ పోచమ్మకు, బోలో రామరెడ్డినార్ పోచమ్మకు.
జై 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 బోలో శ్రీ పోచమ్మ తల్లికి జై.
ఈమెనే పాత విగ్రహం అండి. అమ్మవారు జగన్మాత లోకమాత పరమేశ్వరి బస్తిని సల్లంగా కాపాడిన అమ్మవారు. ఇది కొత్త వచ్చిన విగ్రహమైనా ఈ పాత విగ్రహమైనా అందరినీ సల్లగా కాపాడాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, నా కళ్ళు కూడా ఒకప్పుడు లేకుంటే నేనే తెచ్చియడం జరిగింది ఒకప్పుడు. మరి అవేనో మరి వేరే తెలియదు కానీ నేను కండ్లు కానీ తలవారు కానీ త్రిశూలం కానీ ఇరగోళ్ళ కానీ అమ్మవారికి అప్పుడు తెచ్చియడం జరిగింది. జై పోషమ్మ, జై జై పోషమ్మ తల్లికి జై.